రైతు సోదరులారా, ఇది ఒక రైతు
చూడండి సార్, కంచె చూడండి, నా చేనుకి తేడా చూడండి.
ఆవేదన. ఇంతవరకు అనంతపురం జిల్లా పెద్దవడుగూరు మండలం మేడవాకులపల్లి గ్రామం. నా పేరు రామకృష్ణారెడ్డి. నేను గుత్తి బాలాజీ ఫర్టిలైజర్లో US 7067 అని పత్తి గింజలు 20 ప్యాకెట్లు తెచ్చాను. జూన్ 21 తేదీ తెచ్చుకున్నాను. కాకపోతే ఆ విత్తనం ఇచ్చాను. పక్క చేలో బాలరెడ్డి అనే వ్యక్తి రోజు ఇద్దరం ఒకటేసారి వేసాము. ఆయన మొలిచినాయి, నాకు మొలచలేదు. అదేమి మొలచలేదని బాలాజీ ఫర్టిలైజర్ దగ్గరకు పోయి అడిగితే, ఇవి ఆదో నువ్వు బిల్లు తీస్తాము అన్నారు. ఇంతవరకు 3 సార్లు 4 సార్లు తిన్నా బిల్లు ఇవ్వలేదు. ఖచ్చితంగా ఇవ్వాలంటే 1150 రూపాయలు ఒక ప్యాకెట్కు డబ్బులు తీసుకొని 864 రూపాయలతో బిల్లు వేసి ఇచ్చాడు. అది బిల్లు ఎట్లా 20 ప్యాకెట్లకి వేసాడు 864తో. ఇది సంతకాలు పెట్టని బిల్లు. ఎవరిని అడగాల? రైతు ఎవరిని అడగాల? మొలచలేదంటే ఇంతవరకు స్పందన లేదు అని అది మళ్ళా అధికారులను ఆశ్రయించారు. తర్వాత మళ్ళీ బిల్లు ఎట్లా నాకు 20 ప్యాకెట్లు సంతకాలు పెట్టలేదంటే సంతకాలు పెట్టి 10 ప్యాకెట్లకే ఇచ్చాడు. ఏమన్నా ఇట్లా పరిస్థితి అంటే అని వీడియో కూడా తీశాను, ఆయనతో మాట్లాడాను. ఒక్క ఇత్తనం కూడా 20 ప్యాకెట్లు తెచ్చి తింటే 25 ఎకరాలు వేసాను, ఒక్క ఇత్తనం కూడా ఎక్కడ మొలచలేదు. అయినా చేలో చూసాము, ఎక్కడైనా ఒక ఇత్తనం మొలిచిందంటే మొలచలేదు. చూడండి, ఎక్కడన్నా మొలిచింది, ఏడో ఒక ఇత్తనం, ఇదిగో ఇక్కడ ఒక ఇత్తనం మొలిచింది చూడండి. ఇంత చేనుకి ఇట్లా ఒక ఇత్తనం మొలిస్తే ఏం చేయాలి? చూడండి, ఇక్కడ ఏదో ఒకటి విత్తనం మొలిచింది. మేరల్లో వర్షం పడింది. ఇలాంటి రైతు ఇలా మొక్క చూడండి, ఇట్లా ఎక్కడో ఒకటి మొలిస్తే చూడు రైతు పరిస్థితి ఏంది. చూసి కలెక్టర్ దగ్గరికి పోయాను, ఇంతవరకు స్పందన లేదు. అయినా మరి పోయి బాలాజీ ఫర్టిలైజర్ అడిగితే 24,365 రూపాయలు నీవు 7/5/2001లో నాకు బాకీ ఉన్నావు, కనుక అది దానికి వడ్డీతో సహా 1,40,350 రూపాయలు వడ్డీ అయినది. ఇదంతా చెల్లించు అని గోడౌన్ పోయి బెదిరించి ఇచ్చేయలేదు పోయి ఏం చేసుకుంటావో చేసుకోపోని 10 ప్యాకెట్లకు మాత్రమే సంతకం పెట్టించాడు. అయినా అధికారులు ఇంకా ఇంతవరకు స్పందన లేదు, దీని గురించి ఆలోచన చేయలేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ఫర్టిలైజర్లు ఉన్నాయి, బాలాజీ ఫర్టిలైజర్. రైతులు ఇట్లాంటి వాళ్ళని ఏమి చేయలేక ఇచ్చిన బిల్లు తీసుకొని ఎవరికీ చెప్పుకోలేక పురుగు మందులే శరణ్యం అనుకుంటూ రైతు ఎంతో ఇబ్బంది పడుతున్నాడు. కావున ఈ విషయాన్ని గ్రహించి పై అధికారులు వెంటనే స్పందించి ఈ బాలాజీ ఫర్టిలైజర్ గుత్తిలో ఉన్న షాపును నాగేశ్వరరెడ్డి అనే ఓనరు సీజ్ చేసి అతనిపై కఠిన చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. కాకపోతే మా ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి గారు, నారా లోకేష్ గారు దీనిపై చర్చించి స్పందించి తగు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. ఇలాంటి పరిస్థితులు ఏ రైతుకు వచ్చినా ఏం చేస్తాడు, ఎంత ఇబ్బంది. తర్వాత మళ్ళీ అనంతపురంలో ఇప్పుడు విత్తనాలు తెచ్చాను, రెండో విత్తనం వేసుకునేకి. మహాలక్ష్మి ఫర్టిలైజర్లో తెచ్చాను, ఆయన బిల్లు ఇచ్చాడు. మళ్ళా పత్తి వేసుకోవాలంటే ఇప్పుడు నెల లేట్ అయింది. కనీసం ఎకరాకి 20 క్వింటాలు వచ్చే పత్తి ఇప్పుడు ఎంత వస్తుందో తెలియదు. ఇలాంటి వర్షాలు మళ్ళా వస్తాయా రా తెలీదు. రైతుకి ఇంత అగమ్య గోచరంగా ఇలాంటి కాంట్రాక్ట్ బిల్లు ఏజెంట్లు, మందుల షాపు ఓనరు ఇలా చేస్తూ ఇంకా నిద్రపోతున్న అధికారులు ఇంకా వైకాపా అండదండలే ఉన్నాయనుకుంటున్నారు. కాబట్టి ఈ నిద్రావస్థ నుంచి వీడి ఇలాంటి వారిపై ఒకరిపై చర్య తీసుకొని షాపును సీజ్ చేస్తే ఇంకా కొంతమంది రైతులు బాగుపడతారు. ఇలాంటివి ఎంతమందికి బిల్లులు ఇచ్చారో ఎంతమంది చేశారో తెలియదు. ఇప్పుడు అనంతపురం మహాలక్ష్మి సీడ్స్ నుంచి పత్తి గింజలు కందులు కొనుగోలు చేసి రెండోసారి విత్తనం వేసుకునే ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పటికైనా అధికారులు స్పందించి నారా లోకేష్ గారు, అస్మిత్ రెడ్డి గారు తగు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
వాళ్ళ బిల్లు వస్తుంది చెప్పినా నేను.
వాళ్ళ బిల్లే కానీ
తెప్పించిన నేను. బిల్లు వాళ్ళది వస్తుంది, నాకు రాదు.
వాళ్ళ బిల్లే కానీ
వాళ్ళు ఏదో తెప్పించి.